అన్నా ఏం చేస్తుంటారన్న మీరు?
మేము లేబర్ పని చేస్తామన్న.
లేబర్ పని అంటే ఏది?
ముఠా ముఠా పని యాడ్లో మిర్చి యాడ్లో.
బేల్దార్ బేల్దార్ పనా? ఏ పని? మిర్చియార్డులో ఏంది ఎంత వస్తాయి మీకు డబ్బులు?
ఒక్కొక్క రోజు రెండు వేలు రావచ్చు, ఒక్కొక్క రోజు వెయ్యి రూపాయలు రావచ్చు, ఒక్కొక్క రోజు మూడు వందలు రావచ్చు. చెప్పలేము మనం.
నెకరం అంటూ ఏది లేదు.
నికరం అంటే లేదు
ఏది మరి సరిపోతున్నాయి వచ్చే డబ్బులు మరి మీకు?
మాకు. ఒక్కోసారి సరిపోవన్నా నిజమే
ఇది మరి అన్న క్యాంటీన్కి వచ్చారు, ఎలా ఉంది భోజనం, ఎలా ఉంది మరి?
అన్న. ఇది మాత్రం బాగుంది అన్న. అన్న క్యాంటీన్ మా అమ్మతో అంటే అన్న క్యాంటీన్ బాగుంది. ఏంటంటే ఐదు ఐదు రూపాయలకి ఏం రాదు, బీడి రాదు, సిగరెట్ రాదు.
అసలు
నాకు తెలిసిన మట్టం కంటే అన్న ఐదు రూపాయలకి అన్నం పెట్టేది గొప్ప.
ఐదు రూపాయలకి అన్నం పెట్టేదే గొప్పదంటారు. ఈ ఐదు రూపాయలకి పెట్టే అన్నం బాగాలేదంటున్నారు కదా మరి.
యా నా కొడుకు ఏమో చెప్తే అట్లనా? నిజమంటే ఆ నా కొడుకు అన్నం తిన్నా కొడుకులు కాదు చెప్పానా అందులో. నిజమంటే అన్న ఐదు రూపాయలకి అన్నము ఓకేనా నాకంటే.
అసలు క్వాలిటీ ఉండలేదు, క్వాంటిటీ ఉండలేదు, కడుపు నింపేటట్టు పెట్టట్లేదు అంటున్నారు కదన్నా.
కొడుకు నిన్నట్లు పెట్టాలంటే వాడు ఏమో కోరుతాడు, అన్నీ తెచ్చాలి ఏమన్నా. ఇప్పుడు పది మంది తినేది క్వాలిటీ ఉండొచ్చు లేకుండా ఉండొచ్చు, కొడుకు మీద తినిపోవాలి అంతే. అవన్నీ మనం బీడప్ మాట్లాడకూడదన్న.
ఏ అసలు ఎలా నీకైతే బాగానే ఉంది.
నాకంటే బాగుందన్న,
కూరలు ఎలా ఉన్నాయి అసలు?
సూపర్ అన్నావునా. అమ్మతోడంటే నాకు నాకు సూపర్ ఉండదు.
అంటే ఇది గతంలో ఎప్పుడైనా చూసారా అలాంటి క్యాంటీన్లు మీరు?
ఆహా చూడలేదన్న.
మరి నేను పేదల కోసం పుట్టానన్న జగన్మోహన్ రెడ్డి మరి ఎందుకు పెట్టలేకపోయాడు అంటారు?
ఏమో మరి ఆయనకే తెలుసు కదా, మనకేం తెలియదు కదా. మరి పేదలు పట్టినవాడు మరి అన్నం పెట్టారు కదా. అన్నం అన్న కొన్ని కోట్లు ఇస్తాడు, ఆ కోట్లు మన వెనక రావు. మా అమ్మతోడు అన్నం తోడు అన్నమే ముఖ్యం. కొడుకు పెడితే ఏమో ఏడవకతే పనుకుంటాము, శాతాన్ని పని చేస్తాము అంతేగాని ఆ కోట్లు ఇచ్చిన మా వెనకేం రావు, చేయలేము.
కడుపుకు పెట్టిందే లెక్క అంటారా?
కొడుకు పెట్టిందే లెక్క మాకు నిజమంటే.
మరి ఇప్పుడు నేను పేదలకు అన్ని పథకాలు చేశాను, ఇన్ని పథకాలు చేశానని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి అదే అంటుంది.
మరి ఎందుకు వెళ్ళలేదన్నా? ఎందుకు వెళ్ళలేదంట?
తిండు తిండు చెప్పు, తిండు
ఎందుకు వెళ్ళలేదంట చెప్పనా? మాకంటే ఓకే చూడనా అమ్మ చూడు, మా మాట అంటే వాళ్ళ మాట ఏమో తెలియదు కానీ
అన్న. అసలు అన్నం క్వాలిటీ అస్సలు బాగుంటలేదు, పెట్టేది ఐదు రూపాయలు ముష్టి అన్నం అంటున్నారు అన్న, దాన్ని ఏమంటా నువ్వు అసలుకి?
ఊరుకున్నా ఆ నా కొడుకుల దగ్గేమి నిజమంటే. అన్నం కొడుకు పెడితే లెక్క కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు తింటారు అడగనా, కొడుకు పిండేదే అడగవాళ్ళని. ఇప్పుడు కొన్ని కోట్లు మన జో జోలో పెడతారు, మన కోట్లకు అవసరమా కొడుకు పిండేది అవసరమా? కొడుకు పిండేదే అవసరం నిజమంటే నా మాట అంటే అదే.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఆయన నేను డబ్బులు ఇచ్చాను డబ్బులు ఇచ్చాను అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి డబ్బులు అందరికి సక్రమంగా అందినయా?
ఏమో తెలియదు అన్న. కొ కొంతమందికి అన్నీ అంటే కొంతమందికి అందలేదన్న.
మీకు అందినయా పథకాలు? మీకు వచ్చినాయా?
మాకు కొంతమంది మాకు రాలేదు, కొన్ని రాలేదు.
రాలే, ఏం రాలే.
మాకు స్థలం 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 రాలేదు, ఏం రాలేదు. మరి ఏం చేయాలా? ఓకే ఏం అంతే కదా.
ఇప్పుడు మరి దీని మీద కూడా కుట్రలు చేసే పరిస్థితి, క్వాలిటీ బాగుంటలేదంటూ దీన్ని ఎలాగైనా ఆపాలంటూ వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలను ఎలా చూడాలంటారు?
వాడు తండ్రికి పుట్టిన కొడుకు ఆయన కాదు నా నిజమంటే. నా మనిషికి మాట అంటే పది మంది తినేవాళ్ళు. ఇప్పుడు మనకు నచ్చలేదు అనుకో వదిలేయి, నేను తినమని అడుగుతామా? అంతే కదా. నీకు నచ్చలేదు తినద్దు, తినేవాళ్ళు తినరు కదా, అంతే కదా. నా మాట అంటే
మీ మాట అయితే అదంటారు. మరి Chandrababu naidu ఈ ఈ ఓన్లీ మీకు అన్నం మాత్రం పెట్టి మీకు ఇవ్వాల్సిన పథకాలన్నీ ఆపేస్తున్నాడు అంటగా.
కొన్ని మరి ఏమో వాళ్ళకి నాకు తెలియదు అన్న అవన్నీ. నాకంటే అన్నమంటే ఓకే, అవి ఏమో అవన్నీ నాకు తెలియదు. నాకు ఇదివరకంటే ఓకే అన్నమా క్యాంటీన్
ఇప్పుడు తినే భోజనాన్ని YCP ఎమ్మెల్యే కానీ, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఆయన కానీ, లేదంటే మన అంబటి రాంబాబు కానీ వీళ్ళందరూ ముష్టి అనే పదం అయితే వాడుతున్నారు. దాన్ని అసలు ఎలా చూడాలంటారు?
వాళ్ళు కూడా డూప్లికేట్ అన్నా నిజమంటే. ముష్టి అంటే ఏమన్నా అన్నం తినేది మాట. ఇప్పుడు వాళ్ళ దగ్గర కోట్లు ఉండవు అనుకో మాట, అన్నం తినేది కొడుకుకి ఎవరైతే ఒకటి. నాకంటే చూడ అన్నం మాట తప్పు, ఇది అన్నం ఓకే పని.
మరి అయితే కనుక మళ్ళీ అంటుంది ఇదేంటంటే ఈ ఆపేయాలి అనే ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారన్న మరి YCP నాయకులు.
ఆఫీస్ చేస్తే ఎట్లనా? వాళ్ళు పెట్టలేదు అన్నం, వీళ్ళు పెట్టేవాళ్ళని ఆపితే ఎట్లనా మాట.
మరి ఇప్పుడు వీళ్ళు వాళ్ళు పెట్టలేదు అంటున్నారు, మరి వీటి మీద చేస్తున్న ప్రచారాన్ని మీరు నమ్ముతున్నారా?
కొంతమంది
అసలు క్వాలిటీ ఇవ్వట్లేదు, మీకు సరిగ్గా పెట్టట్లేదు అనే ప్రచారాన్ని మీరు నమ్ముతున్నారా?
ఏ నమ్మమ్మనా చాలు అన్నా, ఒక్క టీ తాగితే పది రూపాయలు మాటనా, ఐదు రూపాయలకు భోజనం పెడితే ఎంతే మేలు కదా అమ్మ చూడంటే ఇది ఓకే పనేనా నిజమంటే బాగానే ఉందనా.
ఎన్ని రోజుల నుంచి తింటున్నారన్న ఇక్కడ? బాగానే ఉందంటారు అయితే. మరి ఇది ఆపాలని ప్రయత్నిస్తే మీరేం చేస్తారన్నా?
అది ఆపేవాడిని వాడు మందికి పుట్టిన కొడుకు అనుకుంటా మన నిజమంటే. ఆపే నా కొడుకుని వాడు ఎవడు ఆపుతాడంటే ఈ AnnaCanteen వాడు వాడు నాన్నకు పుట్టలేదు అనుకున్నాం, అది మాట.